హాయ్ ఫ్రెండ్స్, మేము వాడపల్లి అయితే వెళ్తున్నాం. ఈ మధ్య మీరు బాగా వినే ఉంటారు కదా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి గురించి. ఏడు వారాలు ఏడు శనివారాలు వాడపల్లి వెంకటేశ్వర స్వామి. రావులపాలెం నుంచి మనం ఈ రోడ్ తీసుకుని ఇలా వెళ్ళాలి. ఇక్కడ మనం బైక్స్ అనేవి పార్క్ చేసుకుంటే చాలా ప్లేస్ అయితే ఉంటుంది. మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చేసరికి ఇలా ఉంది. అండ్ మీరు చాలా త్వరగా అయితే రావాల్సి ఉంటుంది. మనకి డైరెక్ట్గా బస్సులు కూడా మనకి గుడి దగ్గరికి అయితే వస్తాయండి. బయట గుడి దగ్గర ప్రాంగణం మొత్తం ఇలా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా బైక్స్ చూడండి, అప్పటి మీద ఇప్పుడు ఇంకా కొంచెం ఫుల్ అయినాయి, చాలా ఫుల్ అయిపోతుంది. అలాగే ఇక్కడ మనకి సెవెన్ కాయిన్స్ అండ్ పువ్వులు అన్నీ మనం లోపల పట్టుకెళ్ళాలి. చామంతి పువ్వులు అనేవి ఇక్కడ అమ్ముతారు. ఆ సెవెన్ కాయిన్స్ తీసుకొని పువ్వులు తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. సెవెన్ రౌండ్స్ అయితే వేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి హుండీ ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మనం ఒక్కొక్క రౌండ్ అయిన తర్వాత ఒక్కొక్క కాయిన్ హుండీలో అయితే వేయాల్సి ఉంటుంది. మొత్తం అలా సెవెన్ రౌండ్స్ తిరిగిన తర్వాత గుడి లోపలికి అయితే వెళ్ళాలి. చూసారు కదా జనం ఎంత రష్గా ఉన్నారో, అస్సలు ఖాళీ ఉండదండి. మేమైతే మార్నింగ్ త్రీకి వచ్చేవాళ్ళం. ఇది మాది లాస్ట్ ఏడో శనివారం. ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టిస్తారు. మనం ఇక్కడ కాయలు కొట్టించుకున్న తర్వాత గుడి లోపలికి అయితే వెళ్ళాలి. మన రౌండ్స్ అయిపోయినాయి, మేము లోపలికి వెళ్తున్నాం. ఇదిగోండి గుడి లోపల ఇలా ఉంటుంది. ఆ పైన లైన్ చూస్తున్నారు కదా, అది యాభై రూపాయల లైను, రెండు వందల రూపాయల లైను, అలా లైన్స్ ఉంటాయి. ఉచిత లైన్ కూడా ఉంటుంది. ఆ మెట్లులా ఉన్నదేమో ఉచిత లైన్ ఉంటుందండి అక్కడ. అటు నుంచి పైనుంచి రావాలి. మేము మార్నింగ్ త్రీకి వస్తే మాకు ఫైవ్కి దర్శనం అయ్యేదండి. అక్కడ శివాలయం ఉంటుంది అటు సైడు. మన దర్శనం అయిన తర్వాత శివాలయానికి వెళ్ళాలి. ఈ దారి వచ్చేసి ఇక్కడ వినాయక స్వామి ఉంటారు, ఆయన దగ్గరికి కూడా ఒక లైన్ అయితే ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళి ఈ లైన్లో వెళ్ళి వినాయకుని దర్శించుకోవాలి. హుండీ ఉంటుంది, అది కూడా ఒక రౌండ్ వేసిన తర్వాత రావాలి.
వినాయక స్వామిని దర్శించుకున్న తర్వాత మనం శివాలయానికి అయితే వెళ్ళాలి. ఈయన వచ్చేసి స్వామి ఉంటారు ఇక్కడ, వెంకటేశ్వర స్వామి. బయట మనకి తులసి మాలనే అమ్ముతారు, అవి తీసుకోవాలి. తీసుకుని ఆ తులసి మాలలు ఇక్కడ ఈ స్వామికి అయితే మనం వెయ్యాలి. ఈ స్వామికి తులసి మాలలు తీసుకుని తులసి మాలలు ఈ స్వామికి వేసిన తర్వాత ఆ మాల మనం తీసుకుని వాహనాలకు వేసుకోవచ్చు. తులసి మాల కూడా మనం బయట నుంచి తెచ్చుకునే అవసరం లేదండి, గుడి లోపలే అమ్ముతారు. అయిపోయిన దర్శనం అయిపోయిన తర్వాత ఇది ప్రసాదం కౌంటర్, ఇక్కడ పులిహార ఇస్తారు. మన లోపల ఫోన్లు ఏవైతే తీసుకున్నారో అవి కూడా ఇక్కడే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి బయట అయితే పువ్వుల మొక్కలు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ బాగా పువ్వుల మొక్కలు అయితే అమ్ముతారండి, చాలా తక్కువ కాస్ట్లో మనకి దొరుకుతాయి. మాకు ఏడు శనివారాలు అయితే రావడం వారాలు అయిపోయాయి. నెక్స్ట్ మేము అష్టోత్తర పూజ కోసం రావాలి. అది ముందుగానే మనం ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలంట ఒక వారం రోజుల ముందు. టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
ఇబ్బంది అవుతుందంట. ప్రదక్షిణ చేసే భక్తులు ఇబ్బంది అవుతుందంట. బయట మాడవీధిలో ఉన్న సెక్యూరిటీ వారు, సేవదారు ఎవరన్నా కూడా, సెక్యూరిటీ ఎవరన్నా కూడా ముఖద్వారానికి బయట రథం దగ్గర రెండు గుర్రాలు పెట్టారంట అక్కడ అడ్డంగా.
మనం ముందుగానే టికెట్ బుక్ చేసుకోవచ్చు. సెవెన్ సెవెన్ రౌండ్స్ మనం లోపలికి వెళ్ళి
గుర్రాలంటే నడిపే గుర్రాలు కాదు, కూర్చే గుర్రాలు
లోపలికి
అడ్డంగా ఉన్నాయంటండి. అది కాస్త పక్కన సెక్యూరిటీ వారు కానీ సేవదారు వారు కానీ.
లైక్ లైక్, షేర్.